5,000 ఎకరాలకు వ్యవసాయ విస్తరణ అధికారిని కూడా ఈ ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ మన జహీరాబాద్ నియోజకవర్గానికి 81,32,26,800 రూపాయలు ఇస్తా ఉన్నాం. మా ఫరీద్ సాబ్ అన్నట్టు నాకు కూడా బాధ కలిగింది, ఎందుకు మన ఎమ్మెల్యే గారు రాలేదు? గీతారెడ్డి అమ్మ గారు వచ్చుంటే నిజంగా బాగుండేది. ఇంత మంచి ప్రోగ్రాంలో చెక్కులు వారు కూడా ఒక 2 చెక్కులు ఇచ్చి ముఖ్యమంత్రి కేసీఆర్ చాలా మంచి పని చేసినాడు, మా రైతులకు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని పనిని ఇవాళ రైతులకు నగదు రూపంలో డబ్బిచ్చిన కేసీఆర్కు ఈ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత చెప్పింటే వారి గౌరవం పెరిగేది. ఏ నాకైతే అర్థం కాలే. कल भी अपना डिप्टी सीएम साहब आके गए, महमूद अली साहब आके गए, अपने एग्रीकल्चर मिनिस्टर पोचारम श्रीनिवास रेड्डी साहब आके गए, लेकिन अपने एमएलए कहाँ गए कि मुझे मालूम नहीं, आए नहीं प्रोग्राम में, आज भी आए नहीं। आए तो और अच्छा रहते थे. నేను అడుగుతున్నా, రావాలా వద్దా? చెక్కులు ఇవ్వడానికి రావాలా వద్దా? మంచి పనే కదా ఇది, మరి ఎందుకు రావట్లే? क्यों नहीं आ रहे? ये अच्छा काम है या नहीं है? किसानों को बुला के उनके घर में जाके चेक दे रहे आपके खेती के लिए, इतने अच्छे कार्यक्रम में आप क्यों नहीं आ रहे? मुझे तो समझ में नहीं आ रहे। आना चाहिए थे, इससे अच्छा और कार्यक्रम होगा, इससे बढ़िया काम कुछ होगा, इससे बढ़िया काम एमएलए के लिए, एमपी के लिए, मेरे लिए, सरकार के लिए और कुछ नहीं होगा। गांव गांव में एक अच्छा फेस्टिवल बना रहे, अब इसमें क्यों नहीं आ रहे? వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం, వారే ఆలోచన చేసుకోవాలి. ఇది పేద ప్రజల కోసం, రైతుల కోసం ఈ దేశంలో 12,000 కోట్ల రూపాయలు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని మనం చేస్తా ఉన్నా. నాకు ఇంకా సంతోషం ఒకటి ఉంది, ఈ జిల్లాలో ఎక్కువ డబ్బులు వచ్చిన మండలం ఏదంటే న్యాల్కల్ మండలం, అది జహీరాబాద్ నియోజకవర్గంలోనే ఉంది. బోధ్ మండలైనా పటాన్చెరు, సదాశివపేట, కొండాపూరు, కంగ్టి, కలిహేర్, మనూర్, ऐसा अंदोल, जहीराबाद, टेकमाल, कोहिर, सबसे ज्यादा पैसे कौन सा मंडल को आए बोले तो अपने जहीराबाद कॉन्स्टिट्यूंसी के न्यालकल मंडल को 20 करोड़ रुपया अपने मंडल में आ रहे हैं। 80 करोड़ अपने कॉन्स्टिट्यूंसी को आ रहा, सबसे ज्यादा जिले में न्यालकल मंडल को 20 करोड़ रुपया मिल रहा है। మొత్తం మన సంగారెడ్డి జిల్లాలో 313 కోట్ల రూపాయలు ఈరోజు మన సంగారెడ్డి జిల్లాకు మంజూరు చేస్తా ఉన్నాం. రైతు సమన్వయ సమితుల ద్వారా రైతు బంధు పథకం కింద ఈ వానకాలం పంటకు 313 కోట్లు ఇస్తున్నాం. మళ్ళీ యాసంగి పంటకు ఇంకో 313 కోట్లు ఇస్తాం.
మరి ఈరోజు మా సర్పంచ్ అమ్మ, మా ఎంపీటీసీ విజయరెడ్డి గారు ఇద్దరు, విజయరెడ్డి ఏమడిగిండంటే మా దగ్గర ఒక సబ్ స్టేషన్ కావాలి ధనశ్రీలో అని అడిగినాడు. ఇవాళ విజయరెడ్డి గారి కోరిక మేరకు 3,06,00,000 రూపాయలతోని ధనశ్రీకి సబ్ స్టేషన్కి ఇవాళ శంకుస్థాపన చేసినాం. ఈ ధనశ్రీ సబ్ స్టేషన్తోని మనకు దాదాపు 5 గ్రామాలకు లాభం అవుతుంది. ధనశ్రీ, మాడిగి, అదేవిధంగా గొడగారపల్లి, గుడిపల్లి, అప్పారెడ్డిపల్లి, ఈ 5 గ్రామాలకు ఈ సబ్స్టేషన్ నిర్మాణం వల్ల లాభం జరుగుతుంది. ఇవాళ ఒకటే రోజు 3 సబ్స్టేషన్ల కొబ్బరికాయ కొట్టినాం మన ధనశ్రీ కాడ. ఒకటి ధనశ్రీ, రెండోది పర్వతాపూర్ 2,46,00,000 రూపాయలతోని పర్వతాపూర్ సబ్స్టేషన్ కొబ్బరికాయ కొట్టినాం. మూడవది ఎల్గోయి, ఝరాసంగం మండల్ ఎల్గోయికి సంబంధించిన సబ్స్టేషన్కు 1,69,00,000 రూపాయలతోని శంకుస్థాపన చేసినాం. ఈ 3 సబ్స్టేషన్లకు 7,22,00,000 రూపాయలతోని ఈరోజు ధనశ్రీలో మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇంకో మంచి శుభవార్త, నేను పోయినసారి జహీరాబాద్ వచ్చినప్పుడు చెప్పిన, ఎప్పుడన్నా గాలి దుమారం వస్తే జహీరాబాద్లో కరెంటు పోతున్నది. కరెంటు పోతే మనకు మళ్ళా రాత్రంతా కరెంటు ఉంటలేదు. ఇప్పుడు మనకేమైందంటే జహీరాబాద్కు సదాశివపేట మీదకే లైన్ ఉన్నది. సదాశివపేట సంగారెడ్డి లైన్ ఎప్పుడైనా గాలి దుమారం వచ్చి చెట్లు పడి పడిపోతే మనకు రాత్రంతా జహీరాబాద్లో కరెంట్ ఉంటలేదు. సెకండ్ లైన్ కావాలి. ఒక లైన్ ఏదైనా ఖరాబ్ అయినా ఇంకో లైన్తో జహీరాబాద్కు కరెంట్ ఇవ్వాలి. 10 మినిట్కి అందరు ఫిర్ కరెంట్ ఆనా. అంటే ఏం చేయాలన్నప్పుడు నారాయణ ఖేడ్ నుంచి జహీరాబాద్ దాకా ఇంకొక లైన్ వేయాల్సిన అవసరం ఉంది. నారాయణ ఖేడ్ నుంచి జహీరాబాద్కు 60 కిలోమీటర్ల లైన్ వేయాలి. ఈ 60 కిలోమీటర్లకు 60 కోట్ల రూపాయలు ఖర్చు అయిద్దని మా ఫరీదుద్దీన్ సాబ్ చెప్తే, ఇగో ఈరోజే 60 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ జీవో కూడా మీ దగ్గర తీసుకొని వచ్చాం. ఈ 60
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.